హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు కదా? కొన్ని వస్తువులు మనము అనుకుంటూ ఉంటాం రెగ్యులర్గా కొనుక్కోవాలి కొనుక్కోవాలని, కానీ టైం రాదు, అవకాశం రాదు. అలాంటి అవకాశం నాకు ఇప్పుడు వచ్చిందండి. తిరుపతిలో ఒక నిశ్చితార్థం ఉంటే వెళ్ళి అక్కడ చాలా బాగుంటాయి, రకరకాల సైజులు, కంఫర్టబుల్గా ఉండే రోళ్ళు దొరుకుతాయి అన్నమాట. అలా నేను వెళ్ళినప్పుడు ఈ చిన్న సైజు రోలు తెచ్చుకున్నాను. ఇప్పటిదాకా మీ ఇంట్లో రోల్ లేదా అంటే ఉందండి రోలు, పెద్ద సైజు రుబ్బుడు రోలు ఉంది, మరీ చిన్న సైజు అనమాట, పచ్చళ్ళు దంచుకునే అంత సైజు లేదు. రుబ్బుడు రోల్లో అది మనం వాష్ ఏరియాలో వేసి ఉంటాం కాబట్టి కొంచెము అన్ని దుమ్ము, ఎక్కువ దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. ఎప్పటికంటే అప్పటికి అర్జెంటుగా దంచాలంటే దాన్ని క్లీన్ చేయడానికే సరిపోతుంది. అలా ఇది చిన్న పూల కుండి అంత సైజు, ఇది బాగా పచ్చళ్ళు దంచుకోవటానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. ఈ సైజు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. మొత్తానికి తెచ్చేసానండి. రోలు కొత్త రోలు కదా, మనము రోలుని మహాలక్ష్మితో సమానంగా చూస్తాం కాబట్టి కొత్త రోలుని తెచ్చుకున్నప్పుడు మంచి రోజు చూసి నేను ఇలా డెకరేట్ చేసుకొని మంచి రోజును ప్రారంభించాను అనమాట. ఇలానే చేయాలని నేను ఎవరికి చెప్పుకోనండి, మేము ఇలా చేసుకుంటాము. ఏదన్నా మనం దంచినప్పుడు క్లీనింగ్కి చాలా చక్కగా తీసుకెళ్ళి షింక్లో పెట్టి క్లీన్ చేసుకునే అంత సైజ్ అనమాట. చాలా బాగుంది. ఇవి ఫస్ట్ టైం కదండి, పసుపు దుంపలతోనే నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ పసుపు దుంపలు కూడా నేను ఆర్గానిక్గా పండించిన పసుపు దుంపలండి. ఇలా ప్రారంభించాను అనమాట కొత్త రోలు. బాగుంది కదండి మా బుజ్జి మహాలక్ష్మి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.